ఉన్నారా మీకు ఎవరన్నా? మీరు రాసేవాళ్ళు? కొత్తపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తపేట విలేజ్లో ఒక మర్డర్ అయిందని ఫోన్ కాల్ వస్తే దాని మీద మా సిఐ గారు, ఎస్ఐ గారు మేమంతా రావడం జరిగింది. ఇక్కడ సీన్లో చూస్తే వీరంతా కూడాను మదరు అండ్ ముగ్గురు బ్రదర్స్ కూడాను నివాసం ఉంటున్నారు. సొంత హౌస్ అది ఉంది. అందులో ఎవరైతే చంపబడ్డాడో ఆయన శ్రీనివాస్, అలాగే ఎవరైతే ఇందులో ముద్దాయిగా ఉన్నాడో ఆయన పేరు సోమశేఖర్. వీళ్ళిద్దరు కూడాను బ్రదర్స్, ఓన్ బ్రదర్స్. వీళ్ళిద్దరు కూడాను మెంటల్ ఇల్నెస్తో బాధపడుతున్నారు. గత కొంతకాలంగా రాజమండ్రి హాస్పిటల్లో, మానస హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ పొందుతున్నారని చెప్తున్నారు. ఇందులో ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో ఆయన ఒక్కడికే పెళ్ళయింది. మిగతా ఇద్దరు బ్రదర్స్ కూడాను పెళ్ళి అవ్వలేదు. పెళ్ళైన తర్వాత కూడా ఆ భార్య వదిలేసి వెళ్ళిపోయింది. దీని మీద ఈ భార్యని సరిగ్గా చూడలేదని వీళ్ళంతా అల్లరి చిల్లరగా తిరగటం, ఉన్నప్పుడు వాడు పడుకున్నప్పుడు ఐరన్ రాడ్తో కొట్టి అతని చావుకు కారణమయ్యాడు ఈ సోమశేఖర్ అనేవాడు. దీని మీద మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం.